హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. పాతకాలంలో మన పెద్దవాళ్ళు తినే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. చద్దన్నంతో ఇలా పెరుగు పాలు కలుపుకొని తింటే చాలా హెల్దీ కాబట్టి వాళ్ళు అప్పుడు అంత గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా సేమ్ అలానే తినేవాళ్ళు కూడా ఉన్నారండి. చాలా సింపుల్ చేసుకోవడం కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ పిల్లలైనా తినగలుగుతారు. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. నేను ఇక్కడ రాత్రికి మిగిలిన అన్నంతో చూపిస్తున్నానండి. దాదాపుగా ఇది మూడు కప్పులు ఉంటుంది. నేను ఆల్రెడీ మెజర్ చేసుకున్నాను. మీరు కూడా ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. రాత్రికి మిగిలిన అన్నంతో నైట్ చేస్తేనే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా హెల్తీగా తయారవుతుంది. దానికోసం నేను అన్నం వాడ్చుకున్న గంజిని కూడా పక్కన పెట్టుకున్నాను. మనం అన్నం ఉడికేటప్పుడు ఉడికినాక అన్నం వంపుకుంటాం కదా, ఆ ganji అనమాట. దాన్ని కూడా ఒక బౌల్లో పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ రైస్ని ఒక గాజు బౌల్లోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మట్టి పాత్రలో అయినా చేసుకోవచ్చండి. అలా చేసుకున్న చాలా హెల్దీ. నేను ఇక్కడ గాజు బౌల్లో వేసుకుంటున్నాను. ఇలా అన్నం మొత్తం నేను ఆల్రెడీ కొలుచుకున్నాను కాబట్టి ఇప్పుడు ఏం మెజర్ చేసుకోవట్లేదు. ఇలా అన్నం మొత్తం వేసుకొని పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం అన్నం ఏ దాంతో కొలుచుకున్నామో దాంతోనే ganji వేసుకోవాలి. మూడు కప్పుల అన్నం అయింది కదా, దీంట్లోకి ఇప్పుడు రెండు కప్పుల ganji వేసుకుంటున్నాను. ఇలా గంజితో చేసుకుంటే మరీ హెల్దీ అండి. పూర్వం గంజిలో ఉప్పు వేసుకొని మరీ తాగేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ganji వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ganji లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి వేడిగా ఉన్న పాలు ఒక కప్పు వేసుకుంటున్నాను. రెండు కప్పుల గంజికి ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. పాలు అనేది వేడిగా ఉండాలండి, ఎందుకంటే అన్నం చల్లగా ఉంటుంది, ganji కూడా చల్లగా ఉంటుంది కదా. అందుకే కొంచెం వేడివేడిగా ఉన్న పాలను ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ganji లేదనుకోండి మీ దగ్గర ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒక గ్లాస్ పాలు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, కొంచెం లిక్విడ్గానే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్, రెండు టీ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు చిక్కగా ఉంది కాబట్టి నేను ఒక టీ స్పూన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఒకవేళ మీరు మజ్జిగ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇది వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇది కొంచెం లిక్విడ్ లాగానే ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దండి, లిక్విడ్ లాగానే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేది సన్నగా కట్ చేయొద్దండి, ఇలా పెద్ద పెద్దగానే వేసుకోవాలి. మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని పచ్చిమిర్చిని పైన కార్నర్స్ తీసేసుకొని ఈ విధంగా చీల్చుకొని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చిమిర్చి ఫ్లేవర్, ఉల్లిపాయ ఫ్లేవర్ పోయి మనకు మార్నింగ్ వరకు మంచి టేస్ట్తో వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని నైట్ అంతా అలానే వదిలేయాలి. ఒక మినిమం మీరు ఒక ఐదు గంటలన్నా దీన్ని నానబెట్టుకోవాలండి. మనకు పెరుగు వేసాం కదా, అంతా తోడుకొని అన్నం కొంచెం గట్టిగా అవుతుంది. చూడండి, నేను మార్నింగ్ చూపిస్తున్నాను.
మనకు నైట్ అంతా లిక్విడ్ లాగా ఉండే కదా, ఇప్పుడు చూసేసరికి కొంచెం గట్టిపడింది. మీరు కావాలంటే దీంట్లో కొంచెం గోరువెచ్చని పాలు కూడా కలుపుకోవచ్చు, ఇంకొంచెం లూజ్గా కావాలి అనుకుంటే. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని, పిల్లలు అయితే కొంచెం లూజ్గా అయితే ఇంట్రెస్ట్గా తింటారండి. ఒక హాఫ్ కప్పు పాలు యాడ్ చేసుకొని వేడి వేడివి అలానే తినేయచ్చు. చూడండి, ఇలా డైరెక్ట్ తినేసేయచ్చు. ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక రకంగా తినొచ్చు. అలా కాకుండా మీరు ఇంక అన్నంని ఒక ప్లేట్లోకి తీసుకొని మనము మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, అది కూడా పెట్టుకొని తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు చేశారంటే హెల్దీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.